హలో ఫ్రెండ్స్, మనలో చాలామంది ఇళ్లలో ఎలుకలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. ఇలా ఇంట్లో ఎలుకలు అనేవి రాకుండా ఇంట్లో ఎలుకలు బయటకు పోవాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఒకటి రెండు స్పూన్ల వరకు కూడా గోధుమ పిండిని కానీ శనగపిండిని కానీ తీసుకొని ఇందులోనూ ఒక కలర ఉండని మెత్తగా పౌడర్ చేసి వేసుకోండి. ఆ తర్వాత డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్ అనేది ఉంటుంది కదా, దాన్ని కూడా ఒకటి మెత్తగా పౌడర్ చేసుకొని ఇందులోనే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ వరకు కూడా షుగర్, వన్ టీ స్పూన్ వరకు కూడాను కారంని యాడ్ చేసేసుకొని ఈ పౌడర్ను కూడా డైరెక్ట్గా ఎలకలు తిరిగిన దగ్గర పెట్టుకోవచ్చు. లేదంటే ఇలా మనము ముద్దలాగా తయారు చేసుకొని చిన్న చిన్న కాగితపు ముక్కల్లో కూడా మనం పెట్టుకున్నాం అనుకోండి, మనం క్లీన్ చేసుకునేటప్పుడు చాలా చాలా సింపుల్గా ఉంటుంది. ఇది పెట్టేటప్పుడు కూడా మన చేతికి గ్లౌజ్ అనేది వేసుకోవాలి, కారం కాబట్టి చెయ్యి అనేది మండిపోతుంది. ఇలా తయారు చేసుకున్న మిశ్రమాన్ని మీరు కొన్ని రోజులు కిచెన్లోన లేదంటే ఎక్కడెక్కడైతే మీకు ఎలుకలు తిరుగుతున్నాయి ఆ ప్లేసుల్లో పెట్టి చూడండి. ఎలుకలు, బొద్దింకలు లేదంటే బల్లులు అనేవి ఇంట్లోకి రావు. పెట్టేటప్పుడు ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెంపుడు జంతువులు ఉన్నట్లయితే జాగ్రత్తగా చూసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.